మాదిగల చిరకాల కోరిక ఎస్సీ, ఎస్టీ, ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందున తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేస్తామని ప్రకటించిన శుభ సందర్భంగా ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం మోట్లగూడెం గ్రామ పంచాయతీ చింతలపాడు గ్రామంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు, దండోరా ఉద్యమ మహానేత, మాదిగ జాతి ఆశాకిరణం, ముద్దుబిడ్డ అయినటువంటి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ శుభ సందర్భంగా కేక్ కట్ చేసి ఫ్రూట్స్, బిస్కెట్స్ పంపిణీ చేసి విద్యార్థిని విద్యార్థులు, కుల పెద్దలు, గ్రామ పెద్దలు పాల్గొని ఎస్సీ వర్గీకరణ సాధించినందుకు అందరూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కనకం ఉపేందర్, దూడ అర్జున్ రావు, T P C C Wyra assembly social media coordinator Kanakam Pavan Kumar, Kanakam Shekhar, Kavitha, Varalakshmi, దూడ కుమారి, లక్ష్మీ సీతమ్మ, మరియమ్మ, కాపాటి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.